Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము ఉపవాసం యొక్క శక్తి. మూలవాక్యం ఏంటో చూద్దాం. యూదులు ఉపవాసముండి మహా దుఃఖముతోనూ ఏడ్పుతోనూ రోదములోను మునిగిన వారైరి. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అయితే మొట్టమొదటిగా మనం చూద్దాం. మొదటిది, రాజుకు నిద్ర పట్టలేదు. ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. రెండవది, శత్రువుకు నాశనము. ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయము పదవ వచనం, అలాగే తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం కూడా. మూడవది, రాజు శాసనము మార్చబడింది. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నాలుగవది, యూదులకు క్షేమమును ఆనందమును ఘనత కలిగెను. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము. ఐదవది, శత్రువుతో యూదునికి ఘన సన్మానం. ఎస్తేరు ఆరవ అధ్యాయము పది నుంచి పన్నెండు వరకు. అలాగే ఆరవదిగా శత్రువులకు భయము కలిగింది. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. ఏడవది, ద్వారపాలకుడుకు ప్రధానమంత్రి ఆయను. ఎస్తేరు గ్రంథం పదవ అధ్యాయము మూడవ వచనం. ఎనిమిదవది, దుఃఖము పోయి సంతోషం వచ్చెను. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. తొమ్మిదవది ఆఖరిగా నెమ్మది పొందిదిరి. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. ఇటీ ప్రసంగము దేవుడు దీవించును గాక. ఆమేన్.